సమాజంలో డబుల్ ఇన్కమ్, నో కిడ్స్, డింక్ అనే కొత్త పోకడ ఎక్కువ అవుతోందని, ఫలితంగా భవిష్యత్తులో దక్షిణ భారతదేశం వృద్ధాప్య భారాన్ని మోయాల్సి వస్తుందని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. హైదరాబాద్ హెచ్ఐసిసి వేదికగా అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వ్యాపార రంగంలో రాణిస్తున్న పలువురు తెలుగు వారిని సత్కరించారు. హస్తకళా స్టాల్స్ ని చంద్రబాబు సందర్శించారు. తెలుగువారు ఎక్కడున్నా ఒకరికి ఒకరు పరస్పరం సహకరించుకోవాలని పిలుపునిచ్చారు. పేదరికం లేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆర్థికంగా స్థిరపడిన వారు మరో 10 మందికి పైగా తీసుకురావాలన్నారు. విజన్ 2047తో స్వర్ణాంధ్ర నిర్మాణానికి, తెలుగు రాష్ట్రాల వృద్ధికి నిరంతరం కృషి చేస్తానని స్పష్టం చేశారు.
అనంతపురం నుంచి ఆదిలాబాద్ వరకు, శ్రీకాకుళం నుంచి పాలమూరు వరకు ఎక్కడ ఉన్న తెలుగు వారంతా ఒకటే, అదే తెలుగు జాతి అని చెప్పి మరొకసారి గట్టిగా పునరుద్ధరిస్తున్నా. బ్రెయిన్ డ్రెయిన్ అవుతుంది, ఆ బ్రెయిన్ డ్రెయినే బ్రెయిన్ గెయిన్గా తయారవుతుందని ఆ రోజే చెప్పాను. ఎక్కడున్నా కూడా తెలుగు భాష మీద, మన సంప్రదాయాలపైన, మన సంస్కృతి పైన ఉండే అభిమానంతో ఆంధ్రాలో, తెలంగాణలో ఉండే తెలుగువారి కంటే భాషని, సాంప్రదాయాలు కాపాడేది విదేశాల్లో ఉండే తెలుగువారే అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక విజన్ 2020 తయారు చేశాం. మనం అందరం కానీ సమిష్టిగా పనిచేస్తే ఏదైనా సాధించగలుగుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రపంచంలోనే హైదరాబాద్ నగరం మేటైన నగరంగా తీర్చిదిద్దామంటే దాంట్లో తెలుగుదేశం పాత్ర ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సిస్టమ్ చూసిన తర్వాత ఈరోజు దేశంలోనే అత్యధిక పర్ క్యాపిటా ఇన్కమ్ ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇది 25 సంవత్సరాల్లో సాధ్యమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రపంచ దేశాలు ఏ దేశం పైనా బ్రహ్మాండంగా తెలుగువారు రాణించే పరిస్థితికి వచ్చారు. అమెరికాలో 12వ భాష తెలుగు భాష. రేపు ఇంకొన్ని రోజులు పోతే ప్రతి ఒక్క దేశంలో కూడా తెలుగు వారిని రికగ్నైజ్ చేసే పరిస్థితి వస్తుంది. దీంట్లో ఏ మాత్రం కూడా అనుమానం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరంతా కూడా మీ క్యారియర్ కోసం, అవకాశాల కోసం ప్రపంచం అంతా వెళ్ళారు. దాంట్లో తప్పులేదు. ఏ దేశానికి పోయినా ఆ దేశంలో కూడా మనకు ఆమోదం రావాలంటే అక్కడుండే ప్రజలు కూడా మన సేవలు అందించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈ దేశాన్ని మర్చిపోకుండా, మాతృదేశాన్ని మర్చిపోకూడదు, జన్మభూమిని మర్చిపోకూడదు, కర్మభూమికి కూడా మీరు సేవలు చేసి మీరు రాణించాలని చాలా సందర్భాల్లో చెప్పాను. ఇప్పుడు కూడా మీరందరూ దీన్ని కొనసాగించాల్సిందిగా మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.